నమస్తే అండి, నేను రజాక్. ram gopal varma భయపడ్డాడు. భయపడ్డాడా, భయపెట్టాడా, పెట్టారా, భయపడినట్టు నటిస్తున్నాడా అంటే ఇక్కడ మనం ఈ మూడు పాయింట్ల గురించి మాట్లాడుకోవాలి. ram gopal varma నిజంగానే భయపడ్డాడా, భయపడినట్టు నటిస్తున్నాడా అంటే నటించడానికి అవకాశం ఉంది, నిజంగానే భయపడ్డాడు అని చెప్పడానికి రీజన్ ఉంది. ఏంటంటే భయపడ్డాడు అని చెప్పడానికి ఏంటంటే డైరెక్ట్గా డీజీపీని కలిసి కంప్లైంట్ రైజ్ చేశాడు. సో ఇదంతా చెప్పే ముందు ముందుగా అసలు ఏం జరిగిందో చూద్దాం. టీవీ ఫైవ్లో జరిగినటువంటి డిబేట్లో kolikapudi srinivasa rao గారు ఏం చెప్పాడంటే, ram gopal varma తల తీసుకొస్తే గనక, నరుక్కుని తల తీసుకొస్తే గనక నేను కోటి రూపాయలు ఇస్తానని చెప్పేసి చెప్పడం జరిగిందనమాట. సో రామ్ గోపాల్ వర్మని చంపి తల తీస్తే కోటి రూపాయలు అని చెప్పేసి చెప్పడం అయితే జరిగింది. ఆ వీడియోని ఒకటికి వంద సార్లు ఆ ముక్క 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 చేసుకొని తన ట్విట్టర్ అకౌంట్లో పదే పదే పోస్ట్ పోస్ట్ చేసుకున్నటువంటి ram gopal varma, ఆయన ఒక్కసారి రెండు సార్లే అన్నాడు, కానీ ఈయన ఊరంతా ప్రపంచం మొత్తం తెలిసేలాగా దాన్ని ప్రచారం గావించుకున్నటువంటి పరిస్థితి అన్నమాట. సో ఆర్జీవి నిజంగా భయపడ్డాడా, లేదంటే వ్యూహం సినిమా కోసం ప్రచారం ఫ్రీగా వస్తుంది కాబట్టి వాడుకుందాం అనుకున్నాడంటే రెండు రకాలుగా మనం చూడొచ్చు. ముఖ్యంగా ఏంటంటే తల తీసేస్తారు, తల తీస్తే కోటి రూపాయలు ఇస్తే నిజంగా ఎవడైనా తల తీసుకొస్తాడా? ram gopal varma నిజంగా చంపేసి ఇది సమాజమా లేకపోతే ఇంకేమనుకుంటున్నారు? సరే, ఇక్కడ దాకా ఇన్ని మాటలు మాట్లాడుతున్నారు కదా, నా జగన్మోహన్ రెడ్డి గారు నడి రోడ్డు మీద ఒక ఒక క్యాంపెయిన్లో చంద్రబాబును ఉద్దేశించి చంద్రబాబు నాయుడు అనే వ్యక్తిని ఉరికంబం ఎక్కించాలి, ఉరి తీయాలి అని చెప్పేసి మాట్లాడడం అయితే జరిగిందనమాట. అదేవిధంగా బోరుగడ్డ అనిల్ అనే వ్యక్తి చంద్రబాబు నాయుడు గారి గురించి మాట్లాడుతూ ఏం మాట్లాడాడు? పవ చంద్రబాబు నాయుడు గారు, జగన్మోహన్ రెడ్డి గారు నాకు కను సైగ చేస్తే చాలు, విత్ ఇన్ మినిట్స్లో నేను లేపేస్తాను అన్నట్టుగా మాట్లాడడం అయితే జరిగిందనమాట. సో జగన్మోహన్ రెడ్డి గారు అలాంటిది ఇప్పుడు నన్ను చేయొద్దన్నారు, అలాంటి పనులు ఏమి చేయొద్దన్నారు. వాళ్ళు నేను అంత విధే వీర విధేయుడిని, నన్ను కనుక ఆదేశిస్తే కనుక విత్ ఇన్ సెకండ్స్లో లేపేస్తానట్లుగా ఈయన మాట్లాడుతూ ఉంటాడు. సో నో కేసు అనమాట. జగన్మోహన్ రెడ్డి గారు అప్పుడు చంద్రబాబు నాయుడు గారిని నడి రోడ్డు మీద ఉరి తీయాలన్నప్పుడు నో కేసు అనమాట. ఇక ఇదే బోరుగడ్డ అనేది పవన్ కళ్యాణ్ గారి ఇంట్లో ఆడబిడ్డల్ని చిన్నపిల్లల గురించి మాట్లాడినప్పుడు నో కేసు. తర్వాత ఇదే పోసాని కృష్ణమురళి పవన్ కళ్యాణ్ గారి ఇంట్లో ఆడబిడ్డల గురించి మాట్లాడినప్పుడు ఎలాంటివి లేవు. సో వాళ్ళందరూ అంతంత భారీ స్థాయిలో మాట్లాడారు కదా. ఇదే కత్తి మహేష్ ఎన్ని రకాలుగా మాట్లాడాడో మనం చూసాం, శ్రీరెడ్డి ఎన్ని రకాలుగా మాట్లాడిందో మనం చూసాం. సో వీళ్ళంతకు ఎవరికి కూడా కేసులు లేవన్నమాట. అంటే ఇంట్లో పిల్లల్ని నాశనం చేస్తామన్నా, లేకపోతే నడి రోడ్డు మీద ఉరిదీయాలన్నా, లేకపోతే ఇంకేదో చేయాలంటే ఎక్కడ కూడా కేసులు లేవు. కానీ రామ్ గోపాల్ వర్మని ఒక మాట అన్నాడని చెప్పేసి మెయిన్ స్ట్రీమ్ మీడియాలో టీవీ వేదికగా ఒక్కసారిగా ఆయన మీద కేసు పెట్టడానికి వెళ్ళినటువంటి పరిస్థితి. సో నేను మాఫియా డానుల్ని ఎదిరించాను, నేను కింగ్ని, నేను తోపుని, ముంబైలో అసలు నాకు ఒక సామ్రాజ్యం ఉంది, నా అంతటోడు ఇంకొక ఎవ్వడు లేడు అన్నట్లు మాట్లాడేటటువంటి ram gopal varma ఈ ఒక్క ఇన్సిడెంట్తో, ఈ ఒక్క వీడియోతో ఎందుకు వెళ్ళాడంటే ఇక్కడ రెండు రకాలుగా మనం చూడొచ్చు. వ్యూహం సినిమాకి సంబంధించి లీగల్గా టీడీపీ ఇప్పటికే ఫైట్ చేస్తుంది. ఇంకో విధంగా ఏంటంటే దీన్ని ప్రమోట్ చేసుకునే పనిలో రామ్ గోపాల్ వర్మ ఉన్నాడు. అందులో భాగంగానే మరి చట్టాన్ని అంతలా విశ్వసించేటటువంటి వ్యక్తి, ప్రతి వ్యక్తిని కూడా చట్టం పరంగా చూసేటటువంటి వ్యక్తి, తనకిచ్చినటువంటి freedom of expression article nineteen ప్రకారం చేసేటటువంటి వ్యక్తి, మరి రాజ్యాంగం ఇచ్చినటువంటి రాజ్యాంగం ప్రకారం నడుచుకునేటటువంటి వ్యక్తి, మరి ఈ రోజున పవన్ కళ్యాణ్ని, చంద్రబాబు నాయుడిని, నారా లోకేష్ ఫోటోలు ఏ విధంగా మార్పు చేసి పెట్టాడని అడిగితే మాత్రం దానికి సమాధానం ఉండదు. అదేవిధంగా ఒక ఒక టీవీ ఒక టీవీ డిబేట్లో ఈయన ఈయన్ని కూర్చోబెట్టి ఒక యాంకర్ మాట్లాడుతున్న నేపథ్యంలో ఓ వీడియో ఇలా చూస్తూ ఉంటాడు. సో చూస్తా ఏం చూస్తున్నావు అంటే ఫోన్ చూస్తున్నా అని చెప్తాడు. అదేవిధంగా ఇంకొక విషయం ఏంటంటే ఒక మహిళ ఆ రోజు ఆ డిబేట్లో పార్టిసిపేట్ చేసి ఆమె మాట్లాడుతూ ఉంటుంది అనమాట. ఈ మీ మీరు ఈ విధంగా చెప్పడం వల్ల సమాజానికి చాలా తప్పు చేస్తున్నారు, అది చేస్తున్నారు, ఇది చేస్తున్నారు అంటే మీతో పెట్టి సినిమా చేస్తా అంటాడు, ఫోన్ సినిమా. సో ఇన్ని నీతి వాక్యాలు చెప్పేటటువంటి వ్యక్తికి ఇప్పటి వరకు కేసు లేనటువంటి పరిస్థితి. అదేవిధంగా ఇష్టం వచ్చినట్లుగా క్యారెక్టర్ అసాసినేట్ చేయడం, ముఖ్యంగా పవన్ కళ్యాణ్ గారి తల్లిని దూషించడంలో కీలక పాత్ర పోషించినటువంటి రామ్ గోపాల్ వర్మ విషయంలో ఇప్పటి వరకు ఎలాంటి చర్యలు తీసుకోలేదు. ఈయనేదో ఆ kolikapudi srinivasa rao గారంట, ఆయన ఏం చిన్న చిన్న చితికే వ్యక్తి ఏం కాదు కదా, ఆయన ఒక పిహెచ్డి స్కాలర్ అనుకుంటా, ప్రొఫెసర్, మంచి వక్త. సో ప్రతి సబ్జెక్ట్ మీద ఒక ఒక అనుభవమైన ఒక అనుభవజ్ఞుడు. అలాంటి వ్యక్తి ఒక మాట మాట్లాడంటే దాంట్లో అంటే నిజంగా చంపేస్తాడని చెప్పేసి చెప్తారా? లేదు కదా, ఏదో మాట వరుసగానే ఉంటాడు. కానీ దాన్నే పట్టుకొని నా తల తీసుకొస్తే కోటి రూపాయలు ఇస్తాడంట, నా తల తీసుకొస్తే కోటి రూపాయలు ఇస్తాడంట, కాబట్టి నేను కేసు పెడతా అని చెప్పేసి మాట్లాడు. వింతేందంటే ప్రతి సబ్జెక్ట్ని కూడా కాంట్రవర్సీ చేసుకుని ఫ్రీ పబ్లిసిటీ కోసం చేసుకునేటటువంటి వ్యక్తి రామ్ గోపాల్ వర్మ. ఈ రోజున పి పవన్ కళ్యాణ్ది, చంద్రబాబు నాయుడుది ఈ ఈ మాఫ్ చేసిన ఫోటోలు ఒక ఒక మాట మాట్లాడుకుందాం. బేసిక్గా సమాజంలో ఒక పొలిటికల్, ఇప్పుడు పవన్ కళ్యాణ్ గారే ఉన్నారు, ఒక అమ్మాయి కాళ్ళు నాకుతూ లేదంటే నేను నిద్రలేచిన వెంటనే ముందు చూసేది ఏంటంటే న్యూడ్ వీడియోలు అని చెప్పేటటువంటి పని కనుక పవన్ కళ్యాణ్ గారు చేస్తుంటే ఈరోజు నీ సమాజం ఎలా చూసేది? లేదంటే చంద్రబాబు నాయుడు గారు లేకపోతే జగన్మోహన్ రెడ్డి గారు ఇలాంటి పనులు చేస్తున్నారంటే ఈ సమాజం ఎలా చూస్తుంది? కానీ రామ్ గోపాల్ వర్మ అనేవాడు ఆ విధంగా చెప్పి మూతులు కాళ్ళు ఏళ్ళు నాకినా కానీ అంటే అతని మీద ఎలాంటి చట్టపరమైన చర్యలు తీసుకోవట్లేదంటే తీసుకొచ్చాడు జిఎస్టీ అని చెప్పేసి గాడ్ సెక్స్ ట్రూత్ ఏదో సమ్ తీసుకొచ్చి చూపించాడు. అది ఎక్కడ తీసావంటే నేను ఫారిన్ కంట్రీలో తీసుకొచ్చానని చెప్తాడు. సో ఈ వ్యక్తి గురించి డబ్బుల కోసం మరి ఇంకా దేనికోసం తెలియదు, మొత్తానికైతే పొలిటికల్ సబ్జెక్ట్లో లేకపోతే కమ్మరాజ్యంలో కడప రెడ్లు, లేకపోతే ఇంకా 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 ప్రోవోక్ చేసే సినిమాలు, ఇంత దిక్కుమాలిన సినిమాలు చేస్తా మనల్ని మనమేమి ఎంతసేపు ఎదటోడిని ప్రొవోక్ చేసేయచ్చు, ఎదటోడిని టార్గెట్ చేయొచ్చు, ఎదటోడిని తిట్టొచ్చు, ఎదటోడి మీద ఇష్టం వచ్చినట్టు కామెంట్లు చేయొచ్చు. పవన్ కళ్యాణ్ గారి గురించి ఎన్ని సినిమాలు తీశాడు ఇప్పుడు దాకా? ఏదో షార్ట్ ఫిల్మ్లు తీశాడు, కత్తి మహేష్ని పెట్టి ఏదో షార్ట్ ఫిల్మ్ తీశాడు, పవన్ కళ్యాణ్ డూపుని పెట్టి ఏదో షార్ట్ ఫిల్మ్ తీశాడు. తర్వాత ఇప్పుడు వ్యూహంలో పవన్ కళ్యాణ్ క్యారెక్టర్ని ఏదో అసాసినేట్ చేస్తున్నాడు. ఆ తర్వాత అంతకుముందు లక్ష్మీస్ ఎన్టీఆర్లో మళ్ళీ దేంట్లో కూడా వాడేసి ఉంటాడు. ఈ విధంగా పవన్ కళ్యాణ్ గారి గురించి ఎన్నో విధాలుగా శత విధాలుగా ప్రయత్నించినటువంటి ఈ వ్యక్తిని మరి ఇతన్ని ఒక మాట అన్నా లేకపోతే ఇంకేదన్నా అంటే వెంటనే వెళ్ళి కేసులు పెట్టేటటువంటి ప్రయత్నం అయితే చేస్తుంటాడు అనమాట. అంటే ఇతనికి ఒక్కడే ఫ్రీడమ్ ఆఫ్ స్పీచ్ ఉంటుందా, ఇంకెవడికి ఉండదా? అంటే ఇతని ఫోటోని కనుక ఆ విధంగా మాఫ్ చేస్తే పైపెచ్చి ఏంటంటే ఇతను ఇంకో ఒక ఎవ ఎవరు కూడా టీవీ డిబేట్లో కానీ ఇంకే దేంట్లో కానీ ఏ ఒక్క మాట అనకూడదు. ఒక మాట అంటే కనుక ఇంకా ఫీల్ అయిపోతాడు. నేను అన్నిటికీ అతీతుడిని, నాకు ఎలాంటిది ఉండవు, నేను మంచిని చెడుని అన్నిటినీ కూడా సమం చేసే సమంగా చూసే దేవుణ్ణి అన్నట్టుగా మాట్లాడి కలరింగ్ ఇచ్చేటటువంటి ఈ వ్యక్తి ఈ రోజున మార్ఫింగ్ ఫోటోలు పెట్టడమే కాకుండా అడ్డగోలు వీడియోలు తీయడమే కాకుండా, సరే వ్యూహం సినిమా తీసుకున్నాడు, నారా చంద్రబాబు నాయుడిని టార్గెట్ చేసినట్టు స్పష్టంగా కనిపిస్తుంది. మరి ఎలక్షన్స్ టైంలో రిలీజ్ చేస్తే కనుక ఆ పార్టీ మీద ఎంతో కొంత ఇంపాక్ట్ ఉంటుందని చెప్పేసి అర్థమవుతున్న విషయం. ఇలాంటి నేపథ్యంలో వాళ్ళ పని వాళ్ళు చేసుకుంటున్న నేపథ్యంలో వాళ్ళని రోజు రోజుకి రెచ్చగొడుతూ, అంటే నారా లోకేష్ గట్టిగా స్పందించడు అంటే బయటికి రాడు హై ప్రొఫైల్ కాబట్టి, లేదంటే చంద్రబాబు నాయుడు గట్టిగా బయటికి రాడు హై ప్రొఫైల్ కాబట్టి, పవన్ కళ్యాణ్ ఇలాంటి వాటిని అసలు పట్టించుకోడు, మనం ఇష్టం వచ్చినట్టుగా సినిమాలు చేస్తే చెల్లుబాటు అయిద్ది అనే ఒక ధోరణిలో ఈ రోజున ram gopal varma వైఖరి ఉన్నట్లుగా స్పష్టంగా కనిపిస్తుంది. సో డిఫర్మేషన్ కేసులు వేస్తే నాకేం పోతే, నేను గేదకే కదా మొహం పెట్టాను, ఏనుకే కదా మొహం పెట్టాను. వింతైన విషయం ఏంటంటే నాగబాబు గారు నేను ఒక ట్వీట్ వేశారు, రామ్ గోపాల్ వర్మని kolikapudi srinivasa rao అంత మాత్రం చంపేస్తాడా, నీలాంటి చంపడానికి అంటే హీరోలు విలన్లు కొట్టుకుంటే మధ్యలో ఇలాంటి కమీడియన్లు పట్టుకుంటారా పట్టించుకుంటారా అన్నట్లుగా నాగబాబు గారు ట్వీట్ వేస్తే, ఏదో ఒక ఫేక్ అకౌంట్ నుంచి చిరంజీవి గారు డబ్బులు ఇస్తేనో పవన్ కళ్యాణ్ డబ్బులు ఇస్తుంటే బతుకుతున్నటువంటి నాగబాబు నువ్వు కూడా నన్ను కామెంట్ రామ్ గోపాల్ వర్మని కామెంట్ చేసినంత తోడివా అని చెప్పేసి ఒక ట్వీట్ పడినటువంటి పరిస్థితి. సో ఇలాంటి ఆయన మాత్రం ఒక మాట అనకూడదు అంటే తీసుకోడు, కానీ ఈయన మాత్రం అందరి మీద సినిమాలు చేసి వాళ్ళ యొక్క వ్యక్తిగత జీవితాన్ని హననం చేసే ప్రయత్నం స్పష్టంగా చేస్తూ ఉంటాడు అనమాట. పైగా ఏంటంటే నువ్వు సినిమాలు తీసుకోవచ్చు తప్పులేదు, కానీ ఎలా ఎగ్జాక్ట్గా చంద్రబాబు నాయుడు పోలికలు, ఎగ్జాక్ట్గా పవన్ కళ్యాణ్, ఎగ్జాక్ట్గా నారా లోకేష్ పోలికలతో మనుషులను తీసుకొచ్చి నేను వీళ్ళని కాదు ఇవన్నీ కల్పిత పత్రాలు కేవలం అంటే ఎవడు ఒప్పుకుంటాడు, ఎందుకోసం ఒప్పుకోవాలి అనేది ఈరోజున టీడీపీ పార్టీ కార్యకర్తలు మాట్లాడుతున్న మాట. ఏదేమైనప్పటికీ ఇలాంటి మాటలు ఇప్పుడు కొలికపూడి శ్రీనివాసరావు లాంటి మాటలు ఏదైతే నా రామ్ గోపాల్ వర్మని తలలు తీసుకొస్తే కనుక కోటి రూపాయలు ఇస్తాన్న మాటలు అది సమాజానికి ఏమాత్రం కూడా మంచిది కాదు. సో ఇలాంటి వ్యక్తుల్ని లీగల్గా లాజికల్గా పట్టుకొని లాగితే తప్ప ఇలా భౌతిక దాడులు చేసుకుంటా పోతే అది ఎక్కడి దాకా వెళ్ళడానికి అయితే అవకాశం ఉంటుంది. సో ఆయన ఆ ఇంటెన్షన్తో ఏదో నార్మల్ ఇంటెన్షన్తో మాట్లాడుంటాడు, కానీ దీన్ని రాజకీయం చేయడానికి స్పష్టంగా వాడుకుంటున్నాడు రామ్ గోపాల్ వర్మ. సో మొత్తానికి ఏంటంటే కోటి రూపాయలు ఇస్తే రామ్ గోపాల్ కోటి రూపాయలు ఇస్తా రామ్ గోపాల్ వర్మ తలగా తల కావాలి అంటూ కొలికపాటి శ్రీనివాసరావు చెప్పినటువంటి ఈ మాటల్ని చాలా చక్కగా వాడుకుంటూ చాలా చక్కగా ప్రజల్లోకి తీసుకెళ్తా చాలా చక్కగా వ్యూహం సినిమాకి ప్రమోషన్ చేసుకుంటున్నటువంటి పరిస్థితి.